ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యా నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కర్కాటక రాశి వారికి జూన్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురువు యొక్క బృహస్పతి గ్రహం యొక్క మార్పు చేత కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కొంత చికాకులు ఉంటాయి. అమాత్రానికే కంగారు పడిపోక్కర్లేదు. మనము చేసినటువంటి పాప పుణ్యాలన్నిటినీ కూడా ఈ జన్మలో ఇప్పుడే ఇక్కడే మనం అనుభవించి అన్నీ క్లియర్ చేసుకునే వెళ్ళాలి. ఏదైనా ఉంటే గనక దుర్మార్గము, దౌర్జన్యము ఇత్యాది మహాపాతకాలు కొన్ని ఉంటాయి. ఇతరులను మోసం చేయటము, ఇతరుల యొక్క ఆస్తిని మనం కాజేయటము, ఇతరుల యొక్క సంపదని మనము దోచేయటము, అలాగే పరస్త్రీ వ్యామోహము, ఇవి మహాపాతకాల కింద మనకి చెప్పబడ్డాయి. ప్రజాధనము, దైవధనము మనము దోచేయటము, ఈ పాతకాలు మాత్రము మహాపాతకాల కింద కొన్ని చెప్పబడ్డాయి. మనకి మనముగా మన కోసం మనం చేసుకునేవి కొన్ని ఉంటాయి. సంసారంలో కానీ, కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, మనకి తెలిసినటువంటి వారిలో కానీ, మన కుటుంబంలో మనము చేసినటువంటి మోసాలు, పాపాలు, పుణ్యాలు వీటన్నిటిని మనం అనుభవించాలి. ఇది మానవుడి యొక్క చరిత్ర విధానం. ఇక్కడ ఈ కర్కాటక రాశి వారికి బృహస్పతి గ్రహ మార్పు చేత కొన్ని ఇక్కట్లయితే వస్తాయి, కొన్ని అవమానాలు పడతారు, చికాకులు ఉంటాయి. ముఖ్యంగా కొంత చికాకుగా ఉంటుంది. ప్రతిదీ కూడా కదలదు, సాగదు పని. మన ముందంతా ఓకే అంటారు, అద్భుతం అండి, సాయంకాలం వచ్చేసేయండి పని అయిపోతుందని. ఎన్ని సాయంకాలాలు వెళ్ళినా మన పని అవ్వదు.
ఎంతో ధనం ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు, కమిషన్లు ఇచ్చేవాళ్ళు ఉంటారు, పని కాదు. ఏమిట్రా మన ఫస్ట్ మన ప్రాబ్లము అని వ్యాపారస్తులైతే తర్జన భర్జన అవుతూ ఉంటారు. ఇక్కడ వీరికి ఉన్నటువంటి కొన్ని శాంతి ప్రక్రియలు ఉంటాయి. వాటిని విధి విధానంగా చేసుకున్నట్లయితే తప్పనిసరిగా శుభ ఫలితాలని రానున్న మాసాల్లో కూడా పొందుతారు. ఈ మాసంలో అయితే కనుక ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతోంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక విద్యార్థుల విషయంలో మనం గమనించినట్లయితే వారు కూడా ఫికిల్డ్ మైండ్గా ఉంటారు. ఇవాళ ఒకటి రేపొకటి అన్నట్టుగా ఏది స్టాండర్డిటీ ఉండదు. కొంత చెడు సహవాసంతో ఉన్నటువంటి మిత్రులు పరిచయం అవుతారు. జాగ్రత్తగా ఉండండి, కోపగ్రస్తులు కాకండి, ఆలోచన చేయండి. గతములో లేనిది ఇప్పుడు మనకు ఎందుకు తగులుతోంది అనే విషయాన్ని ఆలోచన చేయండి, దాన్ని సర్దుకోండి. ఇప్పుడే ఈ క్షణములోనే అది తప్పు అనుకుంటే దాన్ని వదిలిపెట్టండి. మీ ఫోన్లో కానీ, మీ చుట్టుపక్కల కానీ, మీ ఇంట్లో కానీ, మీకు తెలిసిన వారిలో కానీ చెడుని మీరు ప్రోత్సహించే విధంగా ఉండద్దు. దయచేసి విద్యార్థులు ఆదిలోనే తుంచేసుకోండి, లేకపోతే భవిష్యత్తుకి ఇది చాలా ప్రమాదం. అలాగే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారు, మనకి రాజకీయ పరంగా ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులు మనకి ప్రత్యర్థులైనా ప్రజెంటు మనకి లీడింగ్లో ఉన్నటువంటి వ్యక్తులైనా సరే కొన్ని కొన్ని కాంట్రవర్షియల్లో ఇరుక్కుంటాం తప్పదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ జూన్ మాసములో మనము నాయకుడిగా భావించి మనము భజన చేసి మనము ఎంతో దేశాన్ని ఉద్ధరిస్తాడు అని భావం చేసేటువంటి వ్యక్తి, లేకపోతే మనము ఏదో మనము చేయలేనిది ఆయన చేయగలడు అని మనం భావించి పైన కూర్చోబెట్టినటువంటి వ్యక్తి అయినా, అపోజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి అయినా ఎవరో ఒకరు కొంత ఇబ్బంది పాలు అవటం అనేటువంటిది తప్పదు. వీరి నుంచి వారికైనా, వారి నుంచి వీరికైనా ఇబ్బంది పాలవుతారు. అప్పుడు మనకి నిజస్వరూపాలు కొన్ని తెలుస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి నాయకులు కొంత జాగ్రత్తగా ఉండండి. వారు కూడా ఎందుకండి మాకు ఈ ప్రారబ్ధం కలిగింది అంటే ఒకటే నేను చెప్తాను, ఇచ్చిన మాటకి కట్టుబడి లేరు. మనము ఒకసారి పైకెక్కేంత వరకే కిందవాడి యొక్క సపోర్టు తీసుకున్నాం, పైకెక్కిన తర్వాత కిందవాడిని కాలుతో తంతున్నాం, గుర్తించట్లేదు. కిందవాడు కీర్తిస్తున్నాడు నిన్ను, ఇంకా భజన చేస్తున్నాడు, ఇంకా నీకు స్తోత్రాలు చేస్తున్నాడు, ఇంకా నిన్ను ప్రచారం చేస్తున్నాడు. వాడి పని వాడిది, నా పని నాది అన్నట్టున్నాం.
కానీ కాలము తిరుగుతోంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కడైతే గనక మనం మాటిచ్చి నిలబడలేదో ఆ మాట మనకి ఒక విషపు ఆయుధమై మనల్ని హతమారుస్తుంది. మమ్మల్ని మిమ్మల్ని ఒక్కళ్ళనే హతమారిస్తే పర్లేదు, మీ యొక్క సామ్రాజ్యాన్ని మొత్తము కూడా పతనం చేస్తుంది. ఇది జ్యోతిష్ శాస్త్రము రీత్యా మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైనటువంటి ఘట్టం. అలాగే పౌర్ణమి తరువాత కొన్ని కొన్ని విపరీతమైనటువంటి ధనానికి సంబంధించినటువంటి సంఘర్షణలు కర్కాటక రాశి వారికి జరుగుతాయి. అవి అప్పు తేవాలా, అప్పు ఇవ్వాలా, ఇచ్చిన అప్పు వాడు మళ్ళీ ఉంటాడా, వాడిని పాకులాడి వాడిని దేకి వాడి చుట్టూ తిరిగి వాడిని ఎక్కడున్నాడో పట్టుకుంటానికి కొంత ఇబ్బంది పడతారు. చిట్టి వ్యాపారాలు చేసేటువంటి వారు, విదేశాలలో పెట్టుబడి పెట్టి ఆస్తులు కొనేటువంటి వారు బాగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందరపాటుతో ఏదో కొనేయటం, అక్కడ లాస్ అయిపోవటం, చీపోయింది, దేవుడు నాకేం చేయలేదు, నన్ను అందరూ మోసం చేస్తున్నారు అని చెప్పి నీ గర్వముతో నువ్వు చేసిన పనికి చాతకారి వాడిలాగా సమాజాన్ని, భగవంతుణ్ణి నిందించకండి. మీకు చాలాసార్లు హెచ్చరించడం జరిగింది. మాట మాట చాలా జాగ్రత్తగా ఉండాలండి, అబద్ధాలు ఆడకూడదు అని. అవన్నిటినీ మీరు పక్కన పెట్టి ఇప్పుడు ఏదో ఒక స్థాయికి వెళ్ళిపోయామని మీకు మీరే అనుకుంటున్నారు. మీలో మీకే అంతర్మదనమైనటువంటి శత్రువులు కొంతమంది తయారవుతారు. చెప్పుకోలేరు, ముఖం ముందు నవ్వాలి, లోపల తిట్టుకోవాలి. అలాంటి జీవితం వద్దు. ఏది ఉన్నా నిక్కచ్చిగా మాట్లాడాలి, ధర్మబద్ధంగా ఉండండి. పౌర్ణమి తర్వాత కొన్ని ఇటువంటి సంఘటనలు జరుగుతాయి. ఏంటండి టోటల్గా జూన్ మొత్తము కూడా మాకు ఇంతే వరస్ట్గా ఉందా, అడుగడుగునా కష్టాలేరా అని మీరు అనుకోవద్దు. కష్టాలని చెప్పటం వల్ల సుఖములని మీరు సంతోషంగా అనుభవించగలుగుతారు. వీటి నుంచి ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి. నాయకులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, విద్యార్థులు కానీ, విదేశాలలో ఉన్నటువంటి వారు కానీ, కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి వారు కానీ కొంత తర్జన భర్జన అవుతూ ఉంటారు. చికాకు, ఖర్చు ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా మనము ఇప్పుడు ఏమి చేయాలి అనేటువంటి ఒక దివ్యమైనటువంటి ఆలోచన మనకు కలుగుతుంది. పోనీ ఏదైనా చెప్తే చేస్తామా అంటే ముఖ్యంగా బేరం ఆడతాం. ఎవరైనా ఏదైనా పూజారి గారో సిద్ధాంతి గారో మనకి ఏదైనా ఒక జపమో తపమో చెప్తే అంత కాదులేండి ఇంతలో చేయండి అని. యథార్థంగా నా దగ్గర మాట్లాడరులేండి, నా దగ్గర అట్లా ఎవరైనా మాట్లాడితే వాళ్ళని ముందుగానే మీరు బయలుదేరండి, మీ కర్మ మీరు అనుభవించండి అంటాం. ఎందుకంటే బేరం ఆడినప్పుడు ఫలితం కూడా బేరంగానే ఉంటుంది. కాబట్టి బేరం లేదు. మనము విష్ణువుకి ఆరాధన చేయాలి. బృహస్పతి గ్రహము వీక్గా ఉన్న, శని బాగోకపోయినా విష్ణు ఆరాధన మంచిది. ఏం చేయాలి విష్ణుమూర్తికి ఆరాధన? ఏకాదశి కానీ ద్వాదశి కానీ పౌర్ణమి కానీ చతుర్దశి కానీ లేకపోతే శ్రవణ నక్షత్రము రోజు కానీ ఈ రోజులలో సుదర్శన శతక శ్లోక పారాయణ, సుదర్శన చక్రాభిషేకము, శ్రీకృష్ణుడికి ఆరాధన, విష్ణుమూర్తికి ఆరాధన, విష్ణుమూర్తి ప్రీతిగా వేద పండితులు అనేక అనేక ప్రాంతాలలో ఉంటారు. మీ దగ్గరలో ఉన్నటువంటి గుడిలోనైనా వేద పండితులు ఉంటారు, అర్చకులు కాదు, వేద పారాయణ చేసుకునేటువంటి వారు. వారు ఈ వివాహాది శుభకార్యాలను చేయరు, వారు నిత్యము వేద స్మరణ చేస్తారు. వేద సంరక్షణ చేయటం, గురువులకి వస్త్రదానము చేయటం, గురువులు ఎవరైతే గనక గురువుగా మనం భావిస్తామో అటువంటి వారికి వస్త్ర సమర్పణ చేయటం. ప్రతి శనివారము కూడా కర్కాటక రాశి వారు అఖండ దీపారాధన ఇంట్లో చేయండి. ఉదయం సూర్యోదయాత్ పూర్వం నుంచి సూర్యాస్తమయం వరకు వెలిగేటువంటి అఖండ దీపం ఒకటి వెలిగించండి. దానికి నైవేద్యం పెట్టాలా అండి? ఒత్తులు ఆరు వేయాలా, నువ్వుల నూనె పోయాలా, కొబ్బరి నూనె పోయాలా, ఆముదం పోయాలా? వద్దు. అఖండ దీపం పెట్టండి. అది మీ శక్తి. ఆవు నేతితో పెడతారా, పది ఒత్తులు వేస్తారా, అఖండంగా ఇంత ఒత్తి పెడతారా, ఇల్లంతా మసి చేసుకుంటారా, అది మీ శక్తి. అఖండ దీపం పెట్టండి అన్నాం, అంతవరకే. ఇక దీనికి నైవేద్యం పెట్టాలా, ఇది ఆ రోజు నేను ఈ బట్ట కట్టుకోవాలా, అఖండ దీపం పెట్టండి. మీకు ఏ క్వశ్చను వద్దు. ఇంకా అఖండ దీపము సూర్యోదయాత్ పూర్వము నుంచి సూర్యాస్తమయం వరకు పెట్టండి. ఈ సంవత్సర కాలము కూడా ఈ జూన్ నుంచి వచ్చే రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు, లేకపోతే ఈ పద్దెనిమిది నెలలు గురుడు ప్రవేశించాడు కాబట్టి పద్దెనిమిది నెలల పాటు ఒక గోమాతని పోషించండి. ఈ పద్దెనిమిది నెలలు కూడా ఒక గోమాతకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి పోషణ చేయండి. మాటకి కట్టుబడి లేము కాబట్టి నిత్యము కూడా మీరు ఇచ్చినటువంటి మాటని స్మరణ చేసుకుంటూ పశ్చాత్తాపపడండి. కుదిరితే మాటకి కట్టుబడి ఉండండి. ఓం రజతాచల శృంగాగ్రమధ్యస్థాయే నమో నమః. శ్రీ శుభంకరి దేవాలయము జీర్ణోద్ధరణ దేవాలయం. ఈ దేవాలయంలో గౌరీ సమేత శ్రీరుద్రస్వామి వారు ఉన్నారు. వెనకాల గౌరీ అమ్మవారు, ముందు స్ఫటికలింగం. ఈ గౌరీ అమ్మవారికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా దివ్యముగా దేవీ నవరాత్రులు, అనేక చండీ పారాయణలు, చండీ హోమాలు, నిత్యము కూడా చండీ పారాయణ కార్యక్రమం జరుగుతుంది. ఈ అమ్మవారికి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరము దేవీ నవరాత్రులు ప్రథమమైనటువంటి రోజు, మొదటి రోజున స్వర్ణాలంకృత గౌరీ రూపంగా రజత చీరని అమ్మవారికి సమర్పణ చేయాలి భక్తుల సహకారంతో అని మేము అనుకున్నాం. దీనికి ఆరు కేజీల వెండి ఖర్చు అవుతుంది. అదే కాకుండా రెండు మాసాల సమయం కూడా మనకి దానికి పడుతుంది.
చాలామందికి ఈ విషయాన్ని మేము చెప్తున్నాము. తోచినంత వెండిని సహకారం అందిస్తున్నారు. వంద గ్రాములు, నూట యాభై గ్రాములు, రెండు వందల గ్రాములు, పావు కిలో, అరకిలో, కిలో ఈ రకంగా సహకారం అందిస్తున్నారు. ప్రస్తుతము ఒక కేజీన్నర నుంచి రెండు కేజీల మధ్యలో వెండి సమకూరింది. ఇంకా నాలుగు కేజీల వెండి అమ్మవారి చీరకి కావాలి. ఈ ఆషాఢ మాసం లోపు అమ్మవారి చీర కోసము మీకు తోచిన విధంగా వెండి సహకారం అందించండి. దానికి మీరు కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదిస్తే ఎంత, ఏ గ్రాముకు ఎంత అనేటువంటి విషయాలను కూడా మీకు చెప్తారు. మీకు తోచిన విధంగా అమ్మవారికి నిరంతరము అలంకృతమై ఉండేటువంటి ఆ యొక్క వెండి చీరలో మీరు కూడా భాగస్వాములు కండి. మీరు కూడా అమ్మవారిలో ఒక అలంకృతమై ఉంటారు అని నేను భావిస్తూ ఈ అవకాశాన్ని మీకు కల్పిస్తున్నాను. జై శుభంకరి.